கொனாலும் போய் அப்படின்னா அம்மவாரிக்கு மனமோ போனாலே யுவக்கு தெளிவா ஃபஸ்ட் சா மணி யுவக்கு ஏதும் தான் போனாலும் ஆகாலே கேஸ் வாங்க அது கால ఇది మన ధర్మం ఇది మన సంస్కృతి మన ధర్మాన్ని మన సంస్కృతిని కాపాడే బాధ్యత మన అందరూ నిల్చదా కదా మనం ఎందు కదా మన సంస్కృతిని కాపాడే మన అందరి బాధ్యత కానీ కొంతమంది మన ధర్మాన్ని మన సంస్కృతిని మన బోనాలు పండుగకి తాగే పండుగ అని ఆ విధంగా ప్రజెంట్ చేస్తున్నాడు కాదు బోనాలంటే మనం అమ్మవారికి మొక్కుతాం మనం పూజ చేస్తాం పూజ ఏం చేస్తామంటే మళ్ళీ సంవత్సరం వర్షం బాగా పడాలి పొలాలు మంచి ఉండాలి విధంగా ఇట్లాంటి కూడా రోగం రాకూడదు అని మనం అమ్మవారికి పూజ చేస్తాం అదే విధంగా బోనాల పండుగలోనే చాలా గుడి కాడ మనము మేకలు కూడా గౌరవం కూడా కోస్తాం కదా గౌరవం ఏంటా మనము గౌరవం కూడా కోస్తాం కానీ దురదృష్టం ఏంటంటే చాలా వరకు కోయో వాళ్ళు ఎవరు చాలా మంది ముస్లిం పిలుస్తున్నారు కోయలి కోయిపోయింది అది చాలా తప్పు ఎందుకంటే మన చాలా మన హిందూ హిందువులు కూడా ఉన్నారు వాళ్ళకి పిలిపించి కోయిపోయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే ముస్లింలతో కోయిపిస్తే వాళ్ళు అయినా కోసే ముందు ఒక స్లోగన్ అయినా తీసుకున్నారు ఆయన నోట్లో ఆయన శ్లోకన్ ఏ విధంగా తీసుకుంటే ఈ మేక నేను అల్లాకి ఇప్పిస్తున్నా ఈ మేక ఈ గొర్రె నేను అల్లాకి ఇప్పిస్తున్నా అని కోస్తాడైనా అది ఎంగిల్ అయిందా లేదా ఎంగిల్ అయిపోయింది కదా అదే ఎంగిల్ అయినా మనం అమ్మవారికి ఇప్పిస్తామా ఎక్కిము కదా అందుకోసం మంచి చిన్న నాలెడ్జ్ కానీ చాలా పెద్ద మాట మన అమ్మవారికి ఎంగిల్ ఎంటి పరిస్థితుల్లో ఎక్కియోదు మన హిందువులకి పిలవాలే మన హిందూ పోయేందుకు జయ మాతా దీని కొత్త మనము బ్యాన్ చేయాలి మన హిందువులతోనే మనం పూజ గాని ఈ మేకలు కానీ గొడవలు కాని వాళ్ళతోనే కోయాలని నేను అందరికీ దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను జయ మాతా